హాయ్ అండి, welcome back to my channel Ramya Sri vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. ఈరోజు ఈ వీడియోలో పచ్చి జీడికాయల్ని కట్ చేసుకొని పచ్చి జీడిపప్పుతో కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుంటారో చూపించబోతున్నాను. మా మరిది కొండ నుంచి ఈ పచ్చి జీడికాయలను అయితే తీసుకుని వచ్చారు. సంవత్సరానికి ఒకసారి దొరికే ఈ పచ్చి జీడికాయల్ని కట్ చేసుకొని కూర వండుకుని తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఈ కర్రీ తింటే టేస్ట్ బాగుంటుంది, కానీ ఈ జీడికాయల్ని కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవి కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా చేతులకి ఇలా కవర్స్ అయితే కట్టుకోవాలి. లేకపోతే ఈ జీడికాయలకు ఉండే శివుడంతా కూడాను చేతులకి అంతా కూడా అంటేసి మొత్తం అంతా కూడాను పొక్కిపోతుందన్నమాట, దురదలంతా పెట్టేస్తాయి. కాబట్టి కవర్స్ ఇలా కట్టుకొని కట్ చేసుకోవాలి. నేను జీడికాయల్ని రెండు ముక్కలుగా చేసి మా చెల్లికి ఇస్తే మా చెల్లి జీడిపప్పు పైన ఉండే తొక్కనైతే తీసింది. దానిపైన ఉండే తొక్కని తీయకపోతే కూర అంతా కూడాను చేదుగా అయిపోతుంది. ఈ జీడికాయల్ని కోయటమేమో కానీ నేను రెండు జతల కవర్లు అయితే యూస్ చేశాను. జీడికాయలు అన్నింటినీ కూడాను కట్ చేసినప్పటికీ గంట టైం అయితే పట్టింది. ఇద్దరం కాబట్టి గంట టైం పట్టింది, ఇంక ఒక్కరైతే 2 గంటల టైం పడుతుందేమో. జీడికాయలు అన్నింటినీ కూడాను కట్ చేసినప్పటికీ ఇంత జీడిపప్పు అయితే వచ్చింది. కాయలు చూస్తే అన్ని ఉన్నాయి కానీ జీడిపప్పు మాత్రం కొంచెమే వచ్చింది. కట్ చేసిన వెంటనే ఈ జీడిపప్పులో కొంచెం వాటర్ వేసుకోవాలి, లేకపోతే జీడిపప్పు అంతా కూడాను బ్లాక్గా అయిపోతుంది. ఫస్ట్ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ కూర కోసం కొంచెం ఉల్లిపాయలు ఎక్కువగానే తీసుకోవాలి, అప్పుడే కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత అందులోనే కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు వేసి వేయించుకోవాలి. కరివేపాకు బాగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న జీడిపప్పుని ఇందులో వేసుకోవాలి. ఈ జీడిపప్పుని ఒక 10 నిమిషాల పాటు వాటర్ ఏమీ వేయకుండా ఇలా ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల కూర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులోనే కొంచెం పసుపు, ఉప్పు, కారం అయితే వేసుకొని వేయించుకోవాలి. పసుపు, ఉప్పు, కారం వేసి బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మూత పెట్టి 5 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత అందులో కొంచెం వాటర్ వేసి ఉడికించుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. పచ్చి జీడిపప్పుతో కర్రీ మీరు ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. Thanks for watching. Bye bye.